తెలంగాణలోని రైతులకు బిగ్ రిలీఫ్ ఇచ్చింది ప్రభుత్వం. గత రెండు నెలలుగా అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం నిధులను విడుదల చేసింది. రెండు నెలల్లో ఇరవై తొమ్మిది జిల్లాలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. నలభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క మంది రైతులకు సంబంధించి యాభై ఒకటి పాయింట్ ఐదు రెండు ఎనిమిది కోట్లు విడుదల చేసింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా వరి ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాలు, మొక్కజొన్న మూడు వేల రెండు వందల అరవై ఆరు ఎకరాలు, జొన్న నాలుగు వందల డెబ్బై ఎకరాలు, ఉద్యాన పంటలు ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, పత్తి నాలుగు వేల ఏడు వందల యాభై మూడు ఎకరాలు, ఇతర పంటలు నాలుగు వందల డెబ్బై ఏడు ఎకరాల్లో నష్టం జరిగింది. అకాల వర్షాల కారణంగా రాష్ట్రంలో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. చేతికి అందిల్సిన పంట నీటిపాలైంది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట నీటిపాలు కావటంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ఈ క్రమంలో పంట నష్టపోయిన అన్నదాతలకు రేవంత్ ప్రభుత్వం అండగా నిలిచింది. రైతులకు ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. పంట నష్టపరిహారం నిధులను రిలీజ్ చేసింది. ఇటీవల అకాల వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది జిల్లాలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అధికారులు అంచనా వేశారు. ఈ అంచనా నివేదిక ప్రకారం యాభై ఒకటి పాయింట్ ఐదు రెండు ఎనిమిది కోట్లను విడుదల చేసింది ప్రభుత్వం. ఈ పరిహారాన్ని నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేయాలని సంబంధిత అధికారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ఇక మే నెలలో జరిగిన నష్టంపైన అధికారులు నివేదిక సమర్పించగా ఇందుకు సంబంధించి పంట నష్టపరిహార నిధులను త్వరలోనే విడుదల చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు. ప్రభుత్వం ఏకకాలంలో పంటల సేకరణ కార్యకలాపాలను కొనసాగిస్తోంది. మే నెలలో అదనపు పంట నష్టాన్ని అంచనా వేయటానికి కొత్త సర్వేను కూడా ప్రారంభించింది. ఇటీవలి కాలానికి సంబంధించిన నివేదిక ఇప్పటికే సమర్పించబడింది. అవసరమైన నిధులు త్వరలో మంజూరు చేయబడతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ధృవీకరించారు. ఇక జిల్లాల వారీగా పరిహారం వివరాలు: సిద్దిపేట ఆరు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు మంది రైతులు. ములుగు ఐదు పాయింట్ ఏడు మూడు కోట్లు, జగిత్యాల ఐదు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, మంచిర్యాల నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్లు, మూడు వేల పదిహేడు మంది రైతులు. మహబూబ్ నగర్ నాలుగు వందల కోట్లు, మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది రైతులు. రైతులకు మద్దతు ఇవ్వడం, ప్రతికూల వాతావరణాల పరిస్థితుల వల్ల కలిగే వ్యవసాయ ఇబ్బందులను తగ్గించడంలో ప్రభుత్వం నిరంతర నిబద్ధతతో ఈ ఆర్థిక సాయం ఒక ముఖ్యమైన అడుగు అని అధికారిక ప్రకటనలో తెలిపింది.